నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం ఇప్పటికే తీహార్ జైల్లో ఉన్న అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సుఖేష్ చంద్రశేఖర్ చెప్పిన పద్ధతిలో పెడుతుందా? ఎందుకంటే సుఖేష్ చంద్రశేఖర్ అన్న మనిషి అంటే చాలామందికి డబ్బులు తీసుకుని పనిచేసే రకం. అంటే అతను శుద్ధపూసని ఎవరు చెప్పట్లేదు, కానీ ఆమ్ ఆద్మీ పార్టీలో what is what అని పూర్తిగా ఆ సమాచారం ఉన్న మనిషిలా కనపడుతోంది. ఎందుకంటే సుఖేష్ చంద్రశేఖర్ ఒక మనీ లాండరింగ్ కేసులో ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. అతనికి వసతులు కల్పిస్తానని చెప్పి 10 కోట్ల రూపాయలు తీసుకున్న ఆరోపణలు ఎదుర్కొన్నవాడు ఢిల్లీ హోంమంత్రి సత్యేంద్ర జైన్. ఆయన కూడా జైల్లో ఉన్నాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో డబ్బులు ఎవరి దగ్గర నుంచి ఎవరికి ఎలా వెళ్ళాయి అనే వ్యవహారంలో సమగ్ర సమాచారం ఉన్న వాళ్ళలో సుఖేష్ చంద్రశేఖర్ ఒకడు. సుఖేష్ చంద్రశేఖర్ మొదటి నుంచి అటు బీఆర్ఎస్ నాయకులు కానీ ఆప్ నాయకులు కానీ ఏం భయపడుతున్నాడంటే, నా దగ్గర మీతో నేను చాట్ చేసిన వాట్సాప్ సమాచారం మొత్తం ఉంది, నేను ఆ సమాచారాన్ని అధికారులకు ఇస్తున్నాను, సో మీరందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తీహార్ జైలుకి రాక తప్పదు అని చెప్పి మొదటి నుంచి చెప్పుకొస్తున్నాడు అతను. అండ్ ఆల్రెడీ అతను చెప్పినట్టే ఈ లిక్కర్ పాలసీలో భాగస్వాములుగా ఉన్న లిక్కర్ పాలసీని రూపకల్పన చేసిన మనీష్ సిసోడియా ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. సత్యేంద్ర జైన్ వేరే కారణంగా జైల్లో ఉన్నాడు. సంజయ్ సింగ్ రాజ్యసభ సభ్యుడు, ఆయన కూడా ఇదే లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళాడు. భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కె చంద్రశేఖరరావు కుమార్తె కవిత ఆల్రెడీ జైలుకి వెళ్ళింది. ఇప్పుడు ఈ రోజున తాజాగా అరవింద్ కేజ్రీవాల్ 14 రోజులు రిమాండ్కి వెళ్ళాడు, ఆయన కూడా తిహార్ జైలుకి వెళ్ళాడు. నిన్న ఈడీ విచారించే గెహ్లాట్, ఆప్ మంత్రివర్గంలో ఇంకొక మంత్రి, ఆయన విచారణకు హాజరయ్యి తన వాంగ్మూలం ఇచ్చాడు. అది కూడా ఎంత ఇదిగా జరిగిందంటే, ఒకవైపు ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ని, ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్టు చేసినందుకు నిరసనగా ఢిల్లీలో అఖిల పక్షాలు, అఖిల ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఈయన ఈడీ దగ్గరికి వెళ్ళి వాంగ్మూలం ఇవ్వాల్సి వచ్చింది. చూడండి, it's a coincidence but it happened just like that. So ఈ మొత్తం వ్యవహారం చూసుకుంటుంటే ఏమనిపిస్తుందంటే సుఖేష్ చంద్రశేఖర్ దేని తర్వాత ఏది జరుగుతుంది అని ప్రాపర్గా అసెస్ చేయగలుగుతున్నాడా అని అనిపిస్తుంది. ఓకే, సుఖేష్ చంద్రశేఖర్ అయితే పెద్ద ఇదని మనం మాట్లాడట్లేదు, కానీ but the way he is telling welcome to Tihar jail అని అటు కవితకి ఇటు కేజ్రీవాల్కి అతను చెప్పినప్పుడు అంటే a man in frustration who is landed in jail అన్న మనిషి అలా మాట్లాడేటట్టు మాత్రమే భావించారు చాలామంది. కానీ when you go back and examine all the incidents, ఏం జరుగుతుందంటే ఇదే జరుగుతుంది. అండ్ అతను అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ కావడానికి ముందు అతను ఈడీ వాళ్ళతో కానీ వీళ్ళతో కోర్టులో వాదించినప్పుడు ఏమనంటే కేవలం నలుగురు ఐదు సాక్ష్యాలు చెప్పినంత మాత్రాన్ని నన్ను అరెస్ట్ చేస్తారా అన్నాడు. కాదు, కేవలం నలుగురు ఐదుగురికి చెప్పినంత మాత్రాన్ని అరెస్ట్ చేస్తే నేను కూడా అమిత్ షాకి 100 కోట్లు ఇచ్చానని చెప్తాను అని చెప్పి, అంటే ఒక స్థాయికి తగ్గి మాట్లాడాడు ఆయన. కాదు, నువ్వు ఆరోపణలు చేసినంత మాత్రాన్ని ఎవరైనా అరెస్ట్ చేయరు. నీ ఆరోపణలకు సాక్షి, నీ మీద వచ్చిన ఆరోపణలకు సాక్ష్యాలు దొరికి ఆ సాక్ష్యాలని క్రాస్ చెక్ చేసుకున్నారు అధికారులు. ఓకే, అంటే వాళ్ళు ఇప్పుడే ఎందుకు చేసుకున్నారు, సరిగ్గా ఎలక్షన్స్ ముందు చేశారు, ఇదంతా వేరే రాజకీయమైన చర్చ. కానీ ఎవరు ఎప్పుడు ఎందుకు యాక్ట్ చేశారు అనే దాన్ని నువ్వు క్వశ్చన్ చేయడం నీకు రైట్ ఉండొచ్చు, కానీ నువ్వు చేసిన పని ఏమిటి అనేది నువ్వు చెప్పగలగాలి. అది చెప్పట్లేదు. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఏ ఒక్కరూ కూడా అసలు ఈ పాలసీ రూపకల్పన ఎలా జరిగింది అనేది వీళ్ళెవ్వరూ మాట్లాడట్లా. అందరూ ఏం మాట్లాడుతున్నారు, కావాలని మమ్మల్ని కేసులో ఇరికించారని మాట్లాడుతున్నారు. అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళు ఇదిగో ఈ పాలసీ ఇలా రూపొందింది, దీనివల్ల ఈ ప్రయోజనం మేము ఆశించాము, ఎస్ ఈవెన్ ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుందనే మేము ఆశించాము అని చెప్పి నువ్వు చెప్పినప్పటికీ కూడా దాన్ని నువ్వు ప్రాపర్గా నువ్వు చెప్పినప్పుడు మాత్రమే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు నిన్ను ఎలా ఇరికించారు అనేది మిగిలిన అర్థం చేసుకోగలుగుతారు. కానీ ఏ ఒక్కరూ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు లేదా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ నాయకత్వం మమ్మల్ని ఇరికించి మా అస్తిత్వాన్ని దెబ్బతీయాలని చూస్తోంది అని ఇక్కడ భారత రాష్ట్ర నాయకులు అదే చెప్తున్నారు, అక్కడ ఆప్ నాయకులు అదే చెప్తున్నారు. వీళ్ళిద్దరూ బిజినెస్లో పార్ట్నర్స్, not politically. ఎందుకంటే చంద్రశేఖరరావు ఇండియా కూటమిలో లేడు, అట్లాగే ఆ కూటమిలో ఉంది కానీ వీళ్ళిద్దరూ కలవరు. Still they are partners in business. That's how it happened. So ఇప్పుడు ఏమిటి అంటే అరవింద్ కేజ్రీవాల్ కూడా జైలుకి వెళ్ళాడు కనుక ఆయన ఎప్పుడు వస్తాడు బయటికి తెలియదు. ఆయన రాకపోతే జైలు నుంచి పరిపాలన ఎంతకాలం సాగిస్తాడు తెలియదు. ఈ వ్యవహారంలో కోర్టు ఏమైనా జోక్యం చేసుకుంటుందా తెలియదు. అంటే ఇవన్నీ unanswered questions, yet to be answered questions. Yes, ఇవాళ కాకపోతే రేపు సమాధానం వస్తుంది. కానీ సుఖేష్ చంద్రశేఖర్ ప్రిడిక్షన్స్ కరెక్ట్ అవుతున్నాయి అనేది మాత్రమే ఇక్కడ గమనించాల్సిన విషయం. మీ AVADHANI.